నమస్కారం, welcome to G K News nine.
Calcutta में जो हत्या हुई है डॉक्टर की, ये इसके ऊपर हम लोग एशियन हॉस्पिटल करीमनगर से निंदा करते हैं और जो कल्प्रिट्स जो है, जो रेपिस्ट है, उनको गवर्नमेंट से ये से चाहते हैं कि उन्हें सख्त से सख्त सज़ा दी जाए। जस्टिस फॉर मौमिता डॉक्टर।
మొత్తం యావత్ ఇండియా మొత్తం కదిలించిన విషయం ఇది. ఒక ప్రాణాన్ని రక్షించే ఒక డాక్టర్ మీదనే ఇట్లాంటి అఘాత్యంకి పాల్పడిన మూర్ఖులకు కఠిన శిక్షణ వెంటనే విధించాలి. విధించి ఇంకోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలి.
కోల్కతాలో మరి జరిగినటువంటి సంఘటన, మరి ఒక యువ వైద్యురాల్ని కొందరు దుర్మార్గులు హత్య చేయడం జరిగింది. ఇది సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేటువంటి సందర్భం. ఎందుకంటే ఈరోజు మనం డా- డాక్టర్ని దేవుళ్ళతో కొలుస్తూ ఉంటాం. మరి అటువంటి సందర్భంలో మూర్ఖులు ఈరోజు ఒక డాక్టర్ను హత్య చేయడం అంటే ఈ దేశానికి సేవ చేసేటువంటి సేవ చేయాలనే ఒక ఆలోచనతో ఒక వైద్య వృత్తిలోకి వచ్చినటువంటి ఒక విద్యార్థిని వారి వారి ఆ యొక్క ఆలోచనను తుదిమేయడంతో సమానంగా అందరూ కూడా భావించాల్సిన అవసరం. ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా రోజు రోజుకు ప్రభుత్వాలు దాని ద్వారా గుణపాఠాలు నేర్చుకుని మహిళలకు రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ మరి ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ పాలకులు కానీ నిర్లక్ష్యంతో వ్యవహరించి ఈరోజు ఒక డాక్టర్ యువ డాక్టర్ హత్యకు కారణమైంది. ఈరోజు ఇప్పటికైనా యావత్ వైద్య సమాజం కానీ మరి అదేవిధంగా ఈ ప్రజలు కానీ కోరుకునేది ఏంటంటే ఆ డాక్టర్ను హత్య చేసినటువంటి నిందితులకు కఠినాతి కఠినంగా ఇటువంటి మరి ఎవరికైనా ఆ సంఘటన చూస్తేనే ఒళ్ళు గగ్గోలు చేయలాగా ఆ నిందితులను సభ్య సమాజం హర్షించే విధంగా శిక్షించినాడే మరి ఆమెకు మనం నివాళులు అర్పించినటువంటి వాళ్ళతో ఇప్పటికైనా పాలకులు ఆమె ఆమె ఆ హత్యకు పాల్పడినటువంటి వాళ్ళను కఠినాతి కఠినంగా శిక్షించి మరి ఆ డాక్టర్ గాని ఆ కుటుంబానికి గాని న్యాయం చేయాలని చెప్పి ఈరోజు ప్రజలందరూ కోరుతా ఉన్నారు. ప్రభుత్వం కూడా ఆ దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కరీంనగర్ నుండి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఏషియన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో కరీంనగర్ లో కూడా డాక్టర్ కు నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం ఈరోజు కరీంనగర్ లో చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా డాక్టర్లందరూ కూడా ఈరోజు వైద్య సేవలన్నీ కూడా బంద్ చేసి నిరసన కార్యక్రమం తెలుపుతాము. దానిలో భాగంగానే కరీంనగర్ లో ఏషియన్ హాస్పిటల్లో ఈరోజు పెద్ద ఎత్తున వైద్య సేవలన్నీ కూడా బంద్ పెట్టి ఇక్కడ సిబ్బంది యాజమాన్యంతో కలిసి డాక్టర్కు నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం చేసినాం. ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
We want justice. We want justice. We want justice.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.